458వ నామము మలయాచల వాసిని. మలయాచల వాసిన్యై నమః. ఓం మలయాచల వాసిన్యై నమః. అమ్మ నామాల్లో మలయాచల వాసిని అని ఉంది. మలయ పర్వతమునందు నివసించు తల్లి అని దాని యొక్క అర్థము. ఇంకా ఎన్నో అర్థాలు ఉంటున్నాయి ప్రతిదానికి. చక్కగా మనకి అమ్మ తెలిపినంత ఇంకొంచెం తెలుసుకుందాం. వింధ్య అంటే ఆకాశాన్ని తాకేది అని అర్థం. దాన్నే సహస్రారము అన్నారు. అంటే పైన ఉన్నది సహస్రారము. ఆ సహస్రారములో 1000 కమలముల పద్మము యొక్క కర్ణిక బిందు స్థానంలో అమ్మ ఉంటుంది అని చెప్పారు. ఇక్కడ మలయాచలం అంటే కేరళ, అక్కడ తల్లి భగవతి అనే పేరుతో ఉంటుంది. ఇప్పుడు కంచి ఉందనుకోండి, కంచి ప్రాంతంలో ఎక్కడ ఆ మాట విన్న అమ్మవారు మాట కంచి కామాక్షి, కంచి కామాక్షి, కామాక్షి తాయి, ఆ కామాక్షి కామాక్షి అమ్మవారినే తలుస్తూ ఉంటారు. అటు పక్క ప్రాంత ప్రజలంతా కూడా అమ్మవారినే తలుస్తూ ఉంటారు. ఈ భారతదేశం అంతా కూడా అమ్మ క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. ఎక్కడ ఉన్నా అమ్మ ఎక్కడికక్కడ అమ్మ రక్షిస్తూ నివసిస్తూ, అంటే ఈ నామరూపాల్లో అమ్మ ఆ రోజున మరి భండాసుర వధోద్యుక్త శక్తిసేన సమన్విత అని మనం తెలుసుకున్నాం కదా. అప్పుడు ఆ రాక్షస సంహారం అయిపోయిన తర్వాత అమ్మ నిష్క్రమిస్తానంటే వాళ్ళందరూ, అమ్మా నువ్వు వెళ్ళొద్దు, ఈ భారతదేశం అంతటా నువ్వు నిలవాలి, నెలకొనాలి, రక్షించాలి, ఎక్కడికి నువ్వు వెళ్ళొద్దు అని వాళ్ళందరూ దేవతలందరూ ప్రార్థిస్తే అమ్మవారు భారతదేశమంతా కూడా అనేక వేల రూపాల్లో అనేక నామాల్లో అమ్మ వెలిసింది. అలా ఎక్కడికక్కడ ఆ నామరూపాలతో అమ్మ అందరి ఆరాధనలు పొందుతూ అలా రక్షిస్తూ కాపాడుతూ ఉంది. అలాగే కామాక్షి అమ్మవారి దగ్గర చుట్టూ ఉన్నవాళ్ళు కామాక్షి మాత కామాక్షి మాత అంటారు. మీనాక్షి ఉన్న చోట చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళంతా కూడా మీనాక్షి మాతని దర్శిస్తూ ఉంటారు, సేవిస్తూ ఉంటారు, తలుస్తూ ఉంటారు. అలాగే దుర్గమాత పరిసరాల్లో కేంద్ర బిందువుగా అమ్మని చేసుకుని ఉన్నటువంటి వాళ్ళు దుర్గమ్మ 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 అంటారు. అలా ఎక్కడ అమ్మ విశేషంగా అంటే అక్కడ నెలకొన్న చోట ఆ చుట్టుపక్కల అందరూ కూడా ఆ తల్లిని ఆరాధిస్తూ ఉంటారు. అలా అమ్మ మన భారతదేశం అంతా కూడా నెలకొన్నది. అందుకే ఇన్ని చోట్ల అమ్మ ఇన్ని రూపాల్లో నెలకొన్నది. అంతా కూడా మాతృస్వరూపంగా అమ్మ రక్షిస్తోంది, సృష్టించింది, పోషిస్తోంది, రక్షిస్తోంది అని చెప్తున్నారు. అలాగే అక్షరాలకి మూలం ఓంకారం. ఆ ఓంకారంలో మూడు అక్షరాలు ఉన్నాయి. ఆ ఊ మా. మూలం ఓంకారమే. ఆ ఓంకారం నుండే మూడు వచ్చినాయి. అంటే ఈ మూడుకి మూలం ఓంకారము అంటారు. ఆ ఓంకారం నుండి మూడు వచ్చినాయి ఏంటంటే మూడు ఆ ఊ మా అక్షరాలు. ఆ అక్షరాలే గుణాలుగా త్రిమూర్తులుగా దిగి వచ్చినాయి. అలా ఆ ఓం నుండి తతిమ్మ అక్షరాలన్నీ కూడా దిగి వచ్చినాయి. అలా అక్షరాల మాల అమ్మ స్వరూపము. అక్షరమే అమ్మ. అక్షరము అంటే క్షరము లేనిది, అంటే నశింపు లేనిది. ఈ అక్షరములే మాలగా ఆ అక్షరమే స్వరూపముగా కలిగినది అమ్మ అని మనకి చెప్తున్నారు. అలా అక్షరాలు వచ్చాయి. అలా ఓం నుండే అక్షరాలన్నీ వచ్చాయి. అట్లా ఆ ఓం అనే శబ్దం వచ్చింది. ఆ శబ్దము నుండే స్థూలనాదం మకారంతో ఆగిపోయింది. సృష్టి స్థితి లయాలు దాంట్లోనే ఉన్నాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిగుణాలు అన్నీ కూడా ఆ మూడు అక్షరాలనే ఆశ్రయించుకుని ఉన్నాయి. ఇక్కడ స్థూలనాదాలు ఆ ఓ మా ఇవి మూడు శరీర మూడు అవస్థలు. ఆ అవస్థల్ని దాటింది నాలుగోది. ఆ మూడు దాటితేనే నాలుగో దాంట్లోకి అడుగు పెడతాడు. అలా ఆ ఊ మా స్థూలనామాలు నాదాలు మూడు స్థూల నాదములు. ఆ నాదాన్ని భూమధ్యంలోకి దాకా తీసుకెళ్ళగలిగితే అక్కడ ఆ మూడు అక్షరాలు స్థూల నాదం అక్కడ ఆగిపోతుంది భూమధ్యంలో. ఆ అక్కడి నుంచి దాటినటువంటి ఆ సూక్ష్మనాదం అక్కడ ప్రారంభించి, అంటే అక్కడ భూమధ్యం దాకా స్థూలనాదం, భూమధ్యం దాటిన తర్వాత సూక్ష్మనాదం సహస్రారము వరకు వెళ్తుంది. అదే దానికే తురీయము అని పేరు. అది నాలుగవది. ఇది కిందది త్రయాన్ని తెలుపుతుంది, పైది త్రయాతీతాన్ని తెలుపుతుంది. బ్రహ్మ విష్ణు రుద్రులు త్రయము అంటే త్రిమూర్తులు, తర్వాత త్రిగుణాలు, తర్వాత అన్నీ త్రినేత్రాలు, అలాగే త్రి ఆయుధాలు, అట్లా అన్నీ అక్కడ ఉన్నాయి. ఈ త్రీతో ఉంటూనే త్రీతోనే ఆ త్రయాన్ని, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ దాకా త్రయము అన్నారు. ఆ త్రయనాదం అంటే స్థూలనాదం, అక్కడ దాకా ఆ నాదాన్ని తీసుకెళ్ళినట్లయితే ఆ అతి ప్రయత్నం మీద ఎంతో ప్రయత్నం చేస్తే కానీ అక్కడ దాకా రాదు. అక్కడి నుంచి దాటాలి అంటే చాలా సాధన చెయ్యాలి. సాధన చేస్తే కానీ అది సాధ్యం కాదు. అదే తురీయము, అదే సమాధి స్థితి, అదే మోక్ష స్థితి. ఆ సహస్రారము దాకా సూక్ష్మనామము గనక నాదము, సూక్ష్మనాదము వెళ్ళిందంటే మోక్ష స్థితికి వెళ్ళినట్లే. మూడు దాటినది ఏదో అదే నిర్గుణ తురీయ బ్రహ్మస్థితికి చేరుకున్నట్లు. ఇక్కడ దాకా సగుణ బ్రహ్మని ఆరాధించినట్లు, అక్కడి నుంచి నిర్గుణ బ్రహ్మని ఆ స్థితికి చేరుతూ ఉన్నట్లు తురీయ స్థితి. ఈ సగుణ బ్రహ్మ తురీయ బ్రహ్మ నిర్గుణ బ్రహ్మని చేరుకోవాలి. ఈ సగుణ బ్రహ్మ తురీయ బ్రహ్మని చేరుకోవాలి. అలాగే ఈ త్రిగుణ నాదము, స్థూలనాదము సూక్ష్మనాదాన్ని అందుకోవాలి. అలా నిర్గుణ బ్రహ్మని చేరుకోవాలి. అలా చేరుకోవాలి అంటే మాలిని హంసిని మాత యొక్క అనుగ్రహాలు మనకి ఉండాలి. ఆజ్ఞాచక్రం వరకు తీసుకెళ్తే అక్కడి నుండి పైదాకా అమ్మ అనుగ్రహంతో అమ్మే పైకి తీసుకెళ్తుంది. అక్కడ దాకా మనం మకారం ఉంటుంది. ఆజ్ఞాచక్రము భ్రూమధ్యం దాకా మకారం ఉంటుంది. అక్కడ దాకా స్థూలనాదము, అక్కడ దాకా త్రినాదము అని చెప్తున్నారు. అయితే ఆ పైన సహస్రారము దాకా మకారము సూక్ష్మనాదముతో సహస్రారాన్ని చేరుతుంది. అందుకే మకారము లయించిన స్థానము సహస్రారము. ఇక్కడి నుంచి మకారము లయించి సూక్ష్మనాదముగా ప్రయాణించి సహస్రారాన్ని చేరుకుంటుంది. ఆ సహస్రార కమల బిందు మధ్యలో ఉన్నటువంటి అమ్మని చేరుకుంటే అదే మోక్షస్థితి, అదే ముక్త స్థితి, అదే నిర్గుణ పరబ్రహ్మ స్థితి. మకారము వరకు ఆజ్ఞ వరకు సగుణ బ్రహ్మ, అది దాటిన తర్వాత నిర్గుణ బ్రహ్మ స్థితికి చేరుకున్నట్లు. అలా అక్కడ మకారము లయించిన స్థలము ఏది అంటే ఆజ్ఞాచక్రము నుండి లయించిపోతుంది. అందుకని ఆ స్థలమేదో అదే లయము, లయ స్థానము, అదే మలయ అంటే మకారము లయించిన స్థానము. అలా మకారము లయించిన స్థలము అచల స్థితి. మకారము ఇక్కడ దాకా చలస్థితి, అది దాటిన తర్వాత అచల స్థితి అంటే స్థిరమైనది, సత్యమైనది, నిత్యమైనది ఏదో ఉందో అదే పరబ్రహ్మ స్థితి. ఆ అచల స్థితి ఏదో అదే అక్కడ మకారము లయమైన తర్వాత ఆ సహస్రార స్థితి అదే నిర్గుణ పరబ్రహ్మ స్థితి, అచల స్థితి, పరబ్రహ్మ స్థితి, మోక్ష స్థితి. అందుకనే అక్కడ మలయాచల వాసిని అన్నారు. అక్కడ లయించిన అచల స్థితి, మకారము వరకు చలస్థితి కదా, అక్కడి నుంచి లయించినది అచల స్థితి. ఆ అచల స్థితిని అమ్మ మలయాచల వాసిని. ఆ అచల స్థితి ఏదో, ఆ స్థలమేదో అదే మలయాచలము. ఆ మలయాచలమునందు నివసించే తల్లి అంటే ఇక్కడ మనకి బాహ్యార్థముగా మలయాచలములో నివసించే తల్లి, ఇంకొక అర్థము మలయాచలముల యందు నివసించే తల్లి. అక్కడ పర్వతాలు ఉన్నాయి, ఆ పర్వతాల్లో అమ్మ నివసిస్తుంది. పర్వత రాజపుత్రి కనుక మలయాచలవాసిని అన్నారు. ఇంకా లోపలికి వెళ్తే ఆ ఓంకారము నాదము సృష్టికి మూలము, అక్షర మాతృక అమ్మ, అక్షరమాల అమ్మ, అక్షర స్వరూపము అమ్మ. ఆ అక్షరమే ఓంకారము. అక్షరం అంటే క్షరము లేనిది కానిది. అటువంటి ఓంకారము నుండి మూడు అక్షరాలు వచ్చినాయి. ఆ మూడు అక్షరాలే మూడు గుణాలు, మూడు స్థితులు, మూడు అవస్థలు. తర్వాత త్రికారము, మూడు నాదాలు, ఆ మూడు స్థూల నాదాలు అన్నారు. అక్కడ ఆజ్ఞాచక్రము వరకు వచ్చేదాకా స్థూలనాదము. ఆ నాదము ఎక్కడి నుంచి వస్తుంది? ఏ నాదమైనా మూలాధారములో ఆ కుండలిని శక్తిని లేపటమే ఈ ఓంకారము చేసేటువంటి నాదము యొక్క చైతన్యమే అక్కడ నా కుండలిని రూపంలో ఉన్నటువంటి కులము, ఆ కుల యోగిని అన్నారు కదా. అక్కడ మేల్కోవాలి. మేల్కొని షట్చక్రాల నుండి భూమధ్యం దాకా వచ్చే వరకు స్థూలనాదము అన్నారు. ఆ స్థూలనాదము అక్కడ వరకు మకారము లయించిపోతుంది. లయించిన తర్వాత సూక్ష్మనాదము అక్కడ ప్రారంభమయ్యి సహస్రారము వరకు వెళ్తుంది. ఆ సహస్రారమునందు అమ్మ అచల స్థితి, అదే మోక్ష స్థితి. ఆ సహస్రారమునందు అమ్మ ఉన్నది నిర్గుణ పరబ్రహ్మము, అచల స్థితి. ఆ స్థితిలో ఉన్నటువంటి అమ్మే, అక్కడ ఉన్నటువంటి అమ్మ మలయాచల వాసిని. మ లయ అచల వాసిని. మకారము లయించిన, లయ అంటే లయించిన, అచల అంటే అచల స్థితి పొందిన, అచల స్థితిలో ఉన్నటువంటి తల్లి అని మనకి ఈ మలయాచల వాసిని నామంలో మహత్తు ఎంత ఉందో, ఎంత చక్కని అర్థం ఉందో మనకి ఈ నామం ద్వారా మనకి తెలియజేశారు. అలా ఈ నామాన్ని మనము పట్టుకుని ఆ నామాన్ని నామిని అంటారు. నామము కలిగిన వాళ్ళు నామిని. ఆ అమ్మని పట్టుకుంటే ఆ హంసని, ఆ హంసిని మాలిని అయినటువంటి ఆ తల్లి చక్కగా సంచరించి దేహములో చివరకు ఆ సహస్రారము వరకు కూడా తీసుకెళ్తుంది. అప్పుడు అమ్మ అనుగ్రహం పూర్తిగా కలిగినట్టు. అక్కడికి గనక వెళ్తే మోక్షాన్ని పొందినట్లే. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఆ హంస అనేది చక్కగా ఇష్టం వచ్చినట్లు ఎన్నిసార్లైనా కిందకి పైకి కిందకి పైకి తిరుగుతుంది. అట్లా తిరిగే రూపంలో ఉన్నటువంటి తల్లే హంసిని అని కూడా అన్నారు. ఇక్కడ అమ్మ మలయాచల వాసినిగా మనల్ని అనుగ్రహించమని అమ్మని వేడుకుంటూ ఆ అచల స్థితిని, పరబ్రహ్మ స్థితిని మనకి అనుగ్రహించమని, ఆ మార్గాన్ని చూపించమని, మనల్ని నడిపించమని అమ్మని మనము కోరుకుందాం. అలా కోరుకుంటూ అమ్మ మలయాచల వాసిని అయినటువంటి ఆ తల్లికి నమస్కారం చేద్దాం.